ఆల్రెడీ ప్రకటించేశారు. నాగబాబు గారు మంత్రి అవడం ఒకటే తరువాయి, ఆయన ప్రమాణ స్వీకారం చేయడం ఒకటే మిగిలింది. అది రెండు మూడు నెలల టైం పట్టే అవకాశం ఉంది. రెండు నెలలే, మూడు నెలలు కూడా మేబీ పట్టకపోవచ్చు. మార్చి తర్వాత ఎమ్మెల్సీ పదవులు వాళ్ళ సమయం ముగిసిన వెంటనే ఇమీడియట్గా ఈయనకి ఎమ్మెల్సీని చేసి మంత్రివర్గంలో తీసుకుంటారు. అయితే మంత్రివర్గంలోకి నాగబాబు ఎంటర్ అయ్యే లోపే కొన్ని కొన్ని సీన్లు మారబోతున్నాయా, కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారా అనేది. అదేంటంటే జనసేనకు ఒక ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి కూడా దానికి సమతూకంలో ప్రాధాన్యత ఇవ్వాలి అనేది. అయితే ఇక్కడ ప్రధానంగా నారా Lokesh హైలైట్ అవ్వలేకపోతున్నారు. కూటమిలో నెంబర్ వన్ బాబు గారు అయితే నెంబర్ టూ Pawan కళ్యాణ్ అనే పేరే వినిపిస్తుంది తప్ప నారా Lokesh పేరు ఇంకా వినిపించట్లేదు అనేది టీడీపీ వర్గాల్లో కానీ, తమ్ముళ్ళలో కానీ, లేదంటే Lokesh అనుచరుల్లో కానీ అది బలంగా వినిపిస్తోంది. అయితే నారా Lokesh కి ఆ ప్రయారిటీ రావాలి అంటే ఖచ్చితంగా ఆయనకు కూడా Pawan కళ్యాణ్తో సరైన హోదాని ఇవ్వాలి, ఆ సమాన హోదా కల్పించాలని ఆలోచన చేస్తుందంటే నాగబాబు మంత్రి అయ్యేలోపు లేదంటే నాగబాబు గారితో పాటే అదే సమయంలో నారా Lokesh కి హోంశాఖ ఇవ్వడమా, లేదంటే డిప్యూటీ సీఎంగా ఆయనకి పదోన్నతి ఇవ్వడమా, ఏదో అయితే జరిగే అవకాశం ఉంది. ఇదంతా ఒకేసారి సైమంటేనియస్గా జరిపే ఆలోచన. ఎందుకంటే నాగబాబు గారు కొత్తగా మంత్రివర్గంలోకి వస్తే ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు ఎమ్మెల్సీగా అయ్యి. కాకపోతే ఆల్రెడీ ఉన్న శాఖ నుంచి కొత్తగా శాఖని యాడ్ చేయాలంటే ఒక జీవో రిలీజ్ చేస్తే సరిపోతుంది, క్యాబినెట్ ఆమోదించి ఒక నిర్ణయం తీసుకుంటే సరిపోద్ది. అది ఈ లోపులోనే చేసేస్తారు అనేది కూడా ఒక చర్చ. అదే కనుక జరిగితే Pawan రియాక్షన్ ఎలా ఉంటుంది, Janasena రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.